Hi hello, welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. ఈరోజు నేను మీకు టేస్టీ చికెన్ బిర్యానీ రెసిపీని చూపించబోతున్నాను. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ సింపుల్ ప్రాసెస్ కూడా. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఫ్రెష్ చికెన్ తీసుకున్నాను. చికెన్ని ఈ విధంగా పెద్ద పెద్ద పీసెస్లుగా కట్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ కప్పు పై వరకు అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకోండి. వెల్లుల్లిపాయ ఒకటి, గ్రీన్ మిర్చి ఆరు, అల్లం ట్వంటీ గ్రామ్స్ వరకు తీసుకుని ఈ విధంగా పేస్ట్ చేసుకుని యాడ్ చేసుకోండి. గుప్పెడు పుదీనా కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇవి వేసేటప్పుడు కెమెరా ఆఫ్లో ఉంది. అలాగే ఒక స్పూన్ వరకు జీరా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చిల్లీ పౌడర్, ఒక స్పూన్ సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. అలాగే బిర్యానీ స్పైసెస్ అన్నీ ఇక్కడ చూపిస్తున్న క్వాంటిటీలో కొద్ది కొద్దిగా తీసుకుని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని స్పైసెస్ అన్నీ ముక్కలకు పట్టేలాగా ఫస్ట్ బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో ఒక లెమన్ వరకు జ్యూస్ యాడ్ చేసుకోండి. అలాగే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఫ్రెష్ కర్డ్ని యాడ్ చేసుకోండి. ఒక కప్పు వరకు ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. ఇవి కూడా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఆనియన్స్ కర్రీ అండ్ దమ్ చేసుకోవడానికి పావు కేజీ పై వరకు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా మ్యారినేట్ చేసుకున్న తర్వాత వన్ అవర్ అయినా సరే పక్కన ఉంచండి. టైం లేదు అంటే మినిమం హాఫ్ అన్ అవర్ అయినా ఉంచాలి. అలాగే నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవి ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక బాండీలో రెండు గరిటెల వరకు నెయ్యి తీసుకోండి. అలాగే మూడు గరిటెల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. హీట్ అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోండి. మూత పెట్టేసి ఈ చికెన్ని బాగా ఉడికించుకోండి. ఇలా నైంటీ పర్సెంట్ వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కర్రీ ఇలా నైంటీ పర్సెంట్ ఉడికిపోతుంది అనగా రైస్ని బాయిల్ చేసుకోండి. ఒక గిన్నెలో సగం పైగా వాటర్ యాడ్ చేసుకుని రెండు పచ్చిమిర్చి అలాగే ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. అలాగే బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్. ఇక్కడ సాల్ట్ అనేది రైస్లో సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి రుచికి తగ్గట్లు. అలాగే కర్రీలో కూడా సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి, అప్పుడే బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని ఉడికించుకోండి. ఈ రైస్ని సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఒక బాండి తీసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీ అంతటిని ఇందులో యాడ్ చేసుకోండి.
అలాగే గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్, గుప్పెడు కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకోండి. దీనిపైన మనం ఉడికించుకున్న రైస్ని కూడా మొత్తం యాడ్ చేసుకోండి. రైస్ అంతా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ పుదీనా అండ్ కొత్తిమీర కూడా ఎలా చల్లుకోండి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోండి. దీనిపై ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇక్కడ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తున్నాను, వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఆవిరి బయటికి రాకుండా గట్టిగా మూత పెట్టి పది నిమిషాలు ఉడికించండి. పది నిమిషాల తర్వాత చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ బిర్యానీని ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకుందాం. Tasty and yummy chicken biryani అయితే రెడీ అయిపోయింది. సో టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గృహిణి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.